హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వర్షాకాలంలో మాత్రమే దొరికే స్పెషల్ బోడ కాకరకాయ రెసిపీ. ఇది రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ బోడ కాకరకాయ పులుసును ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ బోడ కాకరకాయలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వీటన్నింటినీ వాటర్లో వేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించి తీసుకోవడం వలన వీటిపైన ఉన్న గరుగుదంతా పోయి శుభ్రంగా అవుతుంది. ఇలా బాగా ఉడికాక వీటిని దించుకొని ఒక పది నిమిషాల పాటు పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి కాస్త చల్లారాక చేత్తో రబ్ చేస్తున్నట్టు అంటూ వీటన్నింటిని శుభ్రంగా చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న బోడ కాకరకాయలని ఇలా రౌండ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకొని హీట్ అయ్యాక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని కాస్త చిటపటమన్నాక రెండు మూడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలను, ఒక పెద్ద సైజ్ ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఇవి కాస్త మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక చిటికడంత పసుపుని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయలన్నింటినీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ బోడ కాకరకాయలు అనేవి అస్సలు చేదు ఉండవండి. ఇవి కాస్త మగ్గాక రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి వీటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు నుంచి చింతపండు రసంను తీసుకొని ఈ కూరలో పోసుకోవాలి. ఇలా చింతపండు రసం అంతా పోసుకున్నాక పులుపును చూసుకొని వాటర్ను అడ్జస్ట్ చేసుకోవాలి. పులుసు అనేది ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు మెంతి పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చివరగా కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.